డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పేద ప్రజల కళ్లల్లో ఆనందాన్ని చూసే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని కొత్తపేట MLA బండారు సత్యానందరావు తెలిపారు. శుక్రవారం ఆత్రేయపురం మండలం తాడిపూడి గ్రామంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, ఒక కొత్తపేట నియోజకవర్గంలోనే 42,522 మందికి సామాజిక ఆర్థిక భద్రత కోసం పింఛన్లు అందిస్తున్నట్లు తెలిపారు. అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తల్లికి వందనం, మహిళలకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, త్వరలో అమల్లోకి రానున్న అన్నదాత సుఖీభవ ఉచిత బస్సు పథకాలను వివరించారు. సంక్షేమం, అభివృద్ధి రెండింటికి సమ ప్రాధాన్యమిస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని పేర్కొన్నారు.
ఈ రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో 42,522 మంది వివిధ రకాల పెన్షన్దారులకి 18,47,62,000 రూపాయలు ఈనాడు అందివ్వడం జరుగుతూ ఉంది. ఈనాడు నూతనంగా రాష్ట్రంలో దగ్గర దగ్గర 10,90,000 పెన్షన్లు అందిస్తూ ఉంటే కొత్తపేట నియోజకవర్గంలో 763 పెన్షన్లు స్పౌస్ కేటగిరీ కింద, అంటే భర్త చనిపోతే భార్యకి ఇచ్చే కేటగిరీ కింద 763 పెన్షన్లు కొత్తగా ఈనాడు అందివ్వడం జరుగుతుంది. ఇంకా అర్హులు ఉన్నారు, రేపు రాబోయే కాలంలో వారికి కూడా అందించడానికి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం పేద వర్గాల వారి పట్ల పెన్షన్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎంత కన్సర్న్ ఉందనేది అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసిన కార్యక్రమం 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేసి సక్రమంగా అందరికీ అందిస్తూ ఉన్నారు. అదే దివ్యాంగులకు చూసుకుంటే 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 6,000 రూపాయలకి పెంచి, అంటే 100% పెంపు, 3,000 6,000 చేసి పెన్షన్ అందివ్వడం జరుగుతూ ఉంది. 4,000 నుంచి 15,000 రూపాయల వరకు కూడా ఈనాడు పెన్షన్లు అందుతూ ఉన్న వివిధ కేటగిరీల కింద. మన నియోజకవర్గంలోనే 15,000 రూపాయల పెన్షన్లు దగ్గర దగ్గర 33 మందికి మన నియోజకవర్గంలో అందిస్తూ ఉన్నాం. అనేక కేటగిరీల కింద అందిస్తూ ఉన్నాం. దేశంలోనే అత్యధికమైన పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని సగర్వంగా తెలియజేస్తుంది. దేశంలో ఇంత అత్యధికంగా పెన్షన్ ఇచ్చే రాష్ట్రం దగ్గర దగ్గరలో కూడా మరి ఏ రాష్ట్రం లేదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పేద వర్గాల కోసం కట్టుబడి ఉంది ప్రభుత్వం. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి ముందుకెళ్తా ఉంది. కానీ ఇంకా అర్హులు ఉన్నారు. సూపర్ 6 హామీలు చాలా అమలు చేస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని హామీలు ఉన్నాయి, దశల వారీగా అన్ని అమలు అవుతాయి. రేపు అన్నదాత సుఖీభవ అందుతూ ఉంది. ఆగస్టు ఈ నెలలోనే 15వ తేదీన మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం మొదలవబోతా ఉంది. ఆటో డ్రైవర్లందరికీ కూడా 10,000 రూపాయల చొప్పున కూడా వారి పారితోషికం అందివ్వబడుతూ ఉంది. భవిష్యత్తులో నిరుద్యోగుల కోసం, ఇంకా ఆడబిడ్డల కోసం ఏదైతే చెప్పారో అవన్నీ అమలు చేస్తారు. ఈ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం కట్టుబడి ఉందనేది సగర్వంగా తెలియజేసుకుంటూ ఈనాడు తాడిపూడి గ్రామం ఆత్రేయపురం మండలంలో మండల పార్టీ అధ్యక్షులు బాబు గారి ఆధ్వర్యంలో యొక్క పార్టీ కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభించడం సంతోషంగా ఉంది. ఇక్కడే మనం మరో పెన్షన్ల పంపిణీలు పూర్తి చేసుకున్న తర్వాత సుపరిపాలన కార్యక్రమం కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తిరుగులేని ప్రజాభిమానంతో ప్రజల కోసం శ్రేయింబవళ్ళు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ కొత్తపేట నియోజకవర్గ అభివృద్ధికి కంకణబద్ధులై మేమందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. అడ్డు వస్తుంది, సంస్కారం అడ్డు వస్తుంది. కొన్ని ఒక హోదా రీత్యా, పదవి రీత్యా కొంచెం కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. కానీ అవి మరిగిపోయి చౌకబారు బురద చల్లుడు, చౌకబారు మాటలు, చౌకబారు ప్రభుత్వంలో ఈ వైసీపీ నాయకులు చేస్తూ ఉంటే మీ రేపొద్దున ప్రజలు మిమ్మల్ని అసహించుకునే పరిస్థితి వస్తుంది. ఇంకా గురువింద గింజ స్వామిలాగా నీ గురువింద గింజ స్వామి అనుకుంటుందంట, దాని మచ్చ దానికి దానికి ఎంతకంత మచ్చ దానికి తెలియదు అని ఎదరోళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటుందంట. అసలు నీ మచ్చ గురించి, నీ చరిత్ర గురించి నువ్వు ఒకసారి ఆలోచించుకో. మీరు మీ వైసీపీ నాయకులుగా మీరు మాట్లాడే ముందు మీరు ఆత్మ పరిశీలన చేసుకుని మీ చరిత్ర ఏంటో ఒక్కసారి గమనించుకుని అప్పుడు మాట్లాడితే.